Lakshmi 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 Lakshmi, నువ్వు బ్రతికి ఉన్నావు. డాక్టర్, నా భార్య బ్రతికి ఉంది. డాక్టర్, లక్ష్మి, నా భార్య బ్రతికే ఉంది. డాక్టర్, సిస్టర్, సిస్టర్, నా భార్య బ్రతికే ఉంది. వెంటనే డాక్టర్ పిలవండి. నిజం సిస్టర్, నా మాట మీద నమ్మకం లేకపోతే వచ్చి చూడండి. రండి సిస్టర్, తొందరగా వచ్చి చూడండి. రండి, చూడండి సిస్టర్, నా భార్య బ్రతికే ఉంది. చూడండి.
మిస్టర్, మీరు అర్జెంటుగా ఇంజెక్షన్ తీసుకురండి. డాక్టర్, ఆ మిలిటరీ అతని వైఫ్ బతికే ఉంది.
What? Come on. My God, అతను అసలే మిలిటరీ మనిషి. బ్రతికున్న మనిషిని మార్చురీలోకి పంపానని కేసు పెడితే నా లైఫ్ ట్రబుల్లో పడిపోతుంది. చరిత్రలో మర్చిపోలేని భయంకరమైన డాక్టర్గా నా మీద ముద్ర పడిపోతుంది. అందుకే ఈ నిజం ఇక్కడే అంతమైపోవాలి.
డాక్టర్, ఇదిగో ఇంజెక్షన్. నా భార్యను బ్రతికించండి, బ్రతికించండి డాక్టర్.
నీకు బుద్ధి లేకపోతే మాకు బుద్ధి లేదనుకున్నావా? చచ్చిన శవానికి ప్రాణం పోసే డాక్టర్ ఇంకా పుట్టలేదు.
లక్ష్మి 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 లక్ష్మి.
He is dead.
రేయ్, ఈ నిజం బయటకు వస్తే న్యాయస్థానం నిన్ను ఉరితీస్తుందన్న భయంతో నా భార్యను చంపావు.
నోర్మై, నువ్వేమన్నా మెంటలా?
Yes, I'm a mental, I'm a mental bastard. Hey! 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 Hey!
ఒక మిలిటరీ వాడి భార్యకు పురుడు పోయలేని డాక్టర్లందరూ కలిసి ఆ దుర్మార్గుడైన డాక్టర్కు ప్రాణం పోశారు. డాక్టర్ని హత్య చేయబోయిన నేరానికి నేను మూడు సంవత్సరాలు శిక్షలు అనుభవించి నేను ప్రాణం కంటే మిన్నగా చూసుకునే మిలిటరీ యూనిఫామ్కి దూరం అయ్యాను. ఆ రోజు నుంచి ఒంటరి వాడినయ్యాను.
లేదంకుల్, మీరు ఒంటరి వారు కాదు, మీకు మేమిద్దరం ఉన్నాం.
అవునమ్మా, ఎందుకు బ్రతుకుతున్నానో తెలియని నాకు శ్రీకాంత్ పరిచయం అయ్యాడు. ఇప్పుడు నువ్వు పరిచయం అయ్యావు. బ్రతుకుతానమ్మా. ఈ రోజు నుంచి మీ ప్రేమకు రక్షకుడిగా బ్రతుకుతాను. ధైర్యంగా ఉండండి. ఈ ప్రపంచం అంతా ప్రేమమయం చేసుకోండి. What is this? What are you doing? What is this? Himalaya పర్వతాలు ఎక్కి దిగి, కాశ్మీరు లోయల్లో దొర్లి దొర్లి రాయిలా మారిన శరీరం రాయిది. నీ వల్ల కాదా?
షటప్! ఇష్టం వచ్చినట్లు రోడ్ల మీద రౌడీజం చేద్దాం అనుకున్నావా? షాపులు పగల కొడితే ఎవడిస్తా డబ్బు? దొమ్మిలో ఎందుకు పాల్గొన్నావు?
దుమ్మియ రమ్ము తాగావా? నలుగురు గూండాలు కలిసి ఒక అమాయకుణ్ణి హత్య చెయ్యాలని చూస్తున్నప్పుడు అడ్డుపడితే దాని పేరు దుమ్మియ. భారత శిక్షాస్మృతిలో ఏ పేజీ కింద రాసింది, ఏ సెక్షన్ కింద రాసింది దాని పేరు దుమ్మి అని?
Four forty one. ఇతన్ని దండిచైనా సరే ఆ నేరాన్ని చేశానని ఒప్పించి సంతకం పెట్టించు.
అలాగే సార్.
శభాష్! ఒక అంధురాలిని మానభంగం చేసిన ఫోర్ ఫార్టీ వన్ న్యాయాన్ని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లో పెట్టి ధర్మం కోసం పోరాడి ఒక మిలిటరీ వాణ్ణి కొడుతున్నాడు. భారతమాత, నీకు నా జోహార్.
ఆపండి ఇన్స్పెక్టర్ గారు, ఇదిగో బెయిల్ పేపర్స్, ఆయన విడుదల చేయండి.
అమ్మా, నువ్వు వైజయంతివి కదూ? నేనమ్మా, చిన్నప్పుడు అన్నయ్య అని పిలిచేదానివి.
సారీ, గుర్తు రావడం లేదండి.
నువ్వు మాత్రం నాకు గుర్తున్నావమ్మా. ఎన్ని సంవత్సరాల తర్వాత కనిపించావు. ఈసారి తప్పకుండా నీతో రాఖీ కట్టించుకోవాలి. అవును, అతను నీకెలా తెలుసు?
ఆయన లేకపోతే మేమిద్దరం ఈ పాటికి శవాలై ఉండేవాళ్ళం.
My God. Four forty one, ఆయన కట్లోడిది.
నిజంగా నాకు తెలియదమ్మా, కొంచెం స్పీడ్గా మాట్లాడితే ఆరగెంట్ ఫీల్ అనుకున్నాను. సారీ అండి. ఈయనకి బెయిల్ అక్కర్లేదమ్మా, నువ్వు చెప్పాక అసలు కేసే లేదు. ఛార్జ్షీట్ చించి పారేస్తాను.
ఈ ఛార్జ్షీట్ చించితే చాలదు, ఫోర్ ఫార్టీ వన్ మీద ఛార్జ్షీట్ పెట్టి మీ నిజాయితీ నిరూపించుకోండి.
With immediate effect four forty one you are suspended.
ముప్పై.
A what is this? Suit కింద పొడిగి ఎందుకుంటుంది?
సూట్ కాదు బాబు, పట్టుజుబ్బా.
ఓ
సుబ్బమ్మ, ఏమిటిదంతా?
పదిహేనో తారీఖు మీకు ఆ సన్నాసుడికి పెళ్ళంటమ్మా. శుభరేఖలు కూడా వచ్చి చేస్తున్నారు.
నాకు పెళ్లి నిశ్చయం చేసే అధికారం నీకెవరిచ్చారు?
చచ్చిన మీ అమ్మ.
అమ్మతో పాటే నీ అధికారం చచ్చింది.
నోర్మై!
వయసులో పెద్దవాడివి కాబట్టి ఆ మాట నేను అనడం లేదు.
పెళ్ళీడుకెదిగిన పిల్లవని దండించకుండా వదిలిపెడితే దండకం చదువుతున్నావా?
ఇన్నాళ్ళు నిన్ను ఇంట్లో ఉండనివ్వడమే నేను చేసిన తప్పు. తలుచుకుంటే ఐదు నిమిషాల్లో పోలీసులు పిలిపించి నిన్ను ఇంట్లోంచి గెంటించగలను.
ఏడ్చావు. నీ మెడలో తాళి బొట్టు పడే వరకు నీకు నేనే గార్డియన్ని. తాళి కట్టేవాడు నేను నిర్ణయించిన మనిషి. తల వంచుకని బతికితే ఇంత ముద్ద పెడతాను, ఉస్స కొడితే పడక పగల కొడతాను.
బ్రతుకుతానమ్మా, ఈ రోజు నుంచి మీ ప్రేమకు రక్షకుడిగా బ్రతుకుతాను. ధైర్యంగా ఉండండి. ఏ, నేను ఇరాక్ నుంచి సద్దాం దూతగా రాలేదు, భారతీయుని. తుమ్ చుప్ రహ. నమస్కారం, నా పేరు వల్లభాయ్ పటేల్. తప్పు చేసిన వాణ్ణి ఇండియా బార్డర్ దాటేదాకా కొట్టడం నా స్టైల్. మాట వింటే ఈ వల్లభాయ్ ఎవరికైనా భాయ్ భాయ్, లేకపోతే కాయ్ రజ కాయ్. వైజయంతికి మీరు సవతి తండ్రిని నాకు తెలుసు. సవతి ప్రేమ చూపించడం మంచిది కాదు. వైజయంతికి శ్రీకాంత్కి పెళ్లి జరగాలి.
ఆ సంగతి చెప్పడానికి నువ్వెవడి బాయ్?
ఇది మిలిటరీ వాడి పవర్. టెన్షన్లోనే టెన్షన్ లేకొచ్చావంటే నీకు భయభక్తులు ఉన్నాయన్నమాట.
అది కాదు.
ఛీ, నోరు మూయవే పువ్వు బోడి, లేకపోతే మాడు బయలుపోద్ది. మిస్టర్ డాక్టర్ వేషంలో ప్రాణాలు తీసే లైసెన్స్ కిల్లర్ వీడు. వీడింటికి వైజయంతి కోడలుగా వెళ్ళిందంటే ఆపరేషన్ చేయకుండానే మీ ఆస్తంతటిని రేషన్లోకి తెస్తాడు వీడు.
నేను మాటిచ్చాను.
నేను వాళ్ళ ప్రేమను ఆశీర్వదించాను.
నువ్వెవడివి?
మనిద్దరం వైజయంతితో రక్త సంబంధం లేని వాళ్ళం. వాళ్ళమ్మ నిన్ను నమ్మిన పాపానికి వైజయంతికి శాపంలా తయారవ్వకు. ఇదే లగ్నానికి వైజయంతికి శ్రీకాంత్కు పెళ్లి చేద్దాం.
నేను ఒప్పుకోకపోతే?
కన్యాదానం నేను చేస్తాను, నువ్వు బ్రతికుండవు.